హలో అండి, this is me Suman, hydro geologist. ఈరోజు దండు మైలారంలో ఒక గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నాము. అయితే ఇప్పుడు మీరు చూశారు కదా కెమెరా ముంగట, దీన్ని ఎక్స్పోజర్గా చెప్పొచ్చు. దీన్ని granite, granite is igneous rock. Igneous rock అంటే అగ్ని నుండి, అగ్ని పర్వతం నుండి లావా బయటకు వచ్చిన తర్వాత సాలిడిఫికేషన్ జరిగిన తర్వాత ఇది ఏర్పడుతుంది. దీన్ని అగ్నిశిల, ఇగ్నియస్ రాక్ అంటాము. అయితే మరి ఇగ్నియస్ రాక్ దగ్గర బోర్ వేస్తే నీళ్ళు పడవు కదా. ఇగ్నియస్ రాక్ అనేది అక్కిఫ్యూజ్ అంటే, అక్కిఫ్యూజ్ అంటే పొరాసిటీ, పర్మబిలిటీ అనేది ఉండదు. పొరాసిటీ అంటే నీళ్ళని తీసుకోవడం, పర్మబిలిటీ అంటే తీసుకున్న నీళ్ళని ఇచ్చేయడం అనేది ఉండదు. మరి ఉండని ప్రదేశంలో హైదరాబాద్ ఉదాహరణకు హైదరాబాద్ తీసుకున్నాం, హైదరాబాద్ మొత్తం గ్రానైట్ ఉంటుంది, గ్రానైట్ తోనే నింపి ఉంటుంది, అండ్ స్ట్రక్చరల్ గా ఉండేది అది. మరి అలాంటి ప్రదేశంలో అరవై ఫీట్లకే ఇన్ని బోర్లు ఉన్న ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి ప్రతి ఒక్క ఇంటికి బోర్ ఉంటుంది, కానీ నీళ్ళు వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే అక్కడ ఉన్న స్ట్రక్చరల్ గా, లిథాలజికల్ గా అక్కడ ఉన్న అక్విఫర్ జోన్ అభావమే, అంటే ప్రైమరీ జాయింట్స్ కానీ ఉండవు, ప్రైమరీ ఓపెనింగ్స్ ఉండవు. కానీ సెకండరీ ఓపెనింగ్స్ అనేది ఇక్కడ డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికి గల కారణాలు ఏంటంటే pressure, temperature, disintegration, decomposition of minerals నుండి ఏదైతే కంట్రీ రాక్ ఉందో, పేరెంట్ రాక్ ఉందో దాంట్లో సెకండరీ ఓపెనింగ్స్ ఏర్పడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రోజు నా దగ్గర ఒక ఎంఎస్సి కంప్లీట్ చేసిన ఫ్రమ్ కాకతీయ యూనివర్సిటీ నుండి సాయి కిరణ్ అనే కుర్రాడు వచ్చి జాయిన్ అయ్యాడు. ఒక్కసారి అతని గురించి మాట్లాడదాం. చెప్పు చిన్న, నీ గురించి నీ గురించి చెప్పండి,
సార్, నా పేరు సాయి కిరణ్. నేను నేను ఎంఎస్సీ కంప్లీట్ చేసిన కాకతీయ యూనివర్సిటీ నుండి.
మీరు ఏం చేస్తారు?
ప్రస్తుతం ఖాళీగా ఉన్న అన్న అన్న దగ్గర ట్రైనింగ్ కోసమని అన్న దగ్గరికి వచ్చిన. అన్న బా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదే విధంగా ఇప్పుడు మనకు వెదరింగ్ అంటే ఏందనో ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాడు.
Right, okay. Weathering అన్నారు కదా, వెదరింగ్ అంటే ఏంటంటే ఒక రాక్ అనేది composition of some assemblies of minerals, minerals కలిసినప్పుడు ఒక రాక్ ఏర్పడుతుంది. ఆ రాక్ అనేది వెదరింగ్ లోన్ అవుతుంది. వెదరింగ్ అంటే ఏంటంటే temperature, chemical active players, pressure. భూమి అనేది భూమి లోపల ఉన్న అంతర్భాగంలో టెంపరేచరు, సూర్యుని వచ్చే కిరణాల నుండి భూమి లోపల జరిగే రసాయన చర్యల వలన ఈ ఏదైతే ఫ్రెష్ రాక్ ఉందో, అవుట్ క్రాప్ ఉందో అది చాలా వెదరింగ్ అనే కండిషన్ అంటే దాంట్లో ఉన్న రియల్ కండిషన్ అనేది మార్పుకు లోన్ అవుతుంది. అలాంటి లోన్ అయినప్పుడు ఇది రాయింది కదా, ఇది అవుట్ క్రాప్. మరి అవుట్ క్రాప్ అనేది దీనిపైన చూడండి, ఎంత ఇట్లా పెలుసులు పెలుసులు లేచిపోతుంది. ఇట్లా పెలుసులుగా లేచిపోతుందంటే అర్థం ఏంటంటే ఇదంతా ఒకప్పుడు ఇదంతా అవుట్ క్రాప్, అవుట్ క్రాప్ మీద పైన లేయర్ లేచిపోతుంది. లేచిపోతుందంటే వాటర్, దీనికి వాటర్ కావ కారణం కావచ్చు, టెంపరేచర్ కావచ్చు, ప్రెషర్ కావచ్చు, రసాయన చర్యలు కావచ్చు. వీటి వలన ఇవి ముక్కలు ముక్కలుగా మారిపోయి మట్టిగా మారుతుంది. ఇలాంటి మట్టిగా ఏర్పడిన మెటీరియల్, జియాలజికల్ మెటీరియల్ నీటి నిల్వని పీల్చుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. ఆ గుణాన్ని కలిగి ఉన్నప్పుడు దాన్ని పొరాసిటీ అంటాం. ఆ పొరాసిటీ అనేది బండ మీద ఇట్లా ఇట్లా చూడండి, కొంచెం అంత పగులు పగులు వచ్చింది కదా, ఈ పగులు వచ్చిన దాన్ని వెదరింగ్గా ఏర్పడవచ్చు. ఇదంతా వాన వాటర్, వాన నీళ్ళని మన తీసుకు తీసుకుంటుంది. మన ఈ దీనిపైన బోర్ వేసినప్పుడు ఖచ్చితంగా అరవై ఫీట్లకు ఖచ్చితంగా నీ నీటి లభ్యత అనేది లభిస్తుంది. సో అందువల్ల మనం ఎక్కడ గుట్ట మీద బోర్ వేసినా కూడా అరవై ఫీట్లకు నీళ్ళు వస్తాయి. అక్కడ ఏంటంటే వెదరింగ్ అనేది ప్రాసెస్ జరిగి ఉండడం వలన న్యాచురల్గా జరిగే విధానం ఇది. అందువల్ల వాటర్ వస్తాయి. ఎక్కడైనా మీరు ఒక గుట్ట మీద బోర్ వేసారనుకోండి, పర్చుడ్ అక్విఫర్స్ కనుక అక్కడ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటర్ వస్తాయి గ్రనైట్లో. ఆ వచ్చిన వాటరే ఎంత లోతు వెయ్యి ఫీట్ల నుంచి రెండు వేల ఫీట్ల వరకు వెళ్ళినా కూడా అదే వాటర్ కంటిన్యూ అవుతుంది తప్ప లో లోపలికి వెళ్ళకపోతే వాటర్ రాదు. ఒకవేళ గ్రానైట్ ఉన్న దగ్గర రెండు వందల యాభై ఫీట్ల కంటే ఎక్కువ లోతు వేస్తే నీళ్ళు అనేవి రావు. ఇది నేను గత గడిచిన పదమూడు సంవత్సరాల నుంచి కొన్ని వందల వేల పాయింట్ సర్వే చేయడం జరిగింది. దాని నుండి నేను కనుక్కున్నది, నా రిపోర్ట్లో చెప్పింది, నా స్టూడెంట్ చెప్పేది కూడా అదే. For more videos please subscribe my channel. This is me Suman. Thank you.